మంచిగా ఉంటది.
మీకు రైతులేగా మీరు.
అర్థమవుతుందా మీకు? ఇప్పుడు మన కాటా అదే, అది మన కాటయేనా? ఊర్ల కాటా.
కనబడట్లేడా 50 కేజీలు?
రేపు గుమ్మం ముందుకు పోయి ఆయన అడుగుతావు, అడగవు శేఖర్ని.
మరి 47 ఎత్తేస్తారా మీరు?
ఆయన ఇల్లు ఎక్కడ? శివాలయం ముందే ఇల్లు.
మరి అద్దాక ఇక్కడ కనబడ్డదిగా నీకు 50 కేజీలు కనబడుతూనే ఉంది. ఇక్కడ
మీకు సిగ్గుండాలా ఫస్ట్ ఇచ్చేటప్పుడు.
వీడియో తీరా, వీడియో తీ, మొత్తం తీ, వీడియో తీ, మొత్తం తీ, వీడియో తీ, మొత్తం తీ, గ్రూపులలో పెట్టు, ఇటు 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 ఎదురు పోయి మొత్తం తీ, వీళ్ళ నలుగురిని
తీస్తాను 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 తీస్తాను.
నాటకాలు దింగుతారు, ఏదో నాటకాలు.
కేసు పెట్టొచ్చు, స్టేషన్లో పెడదాం,
ఇప్పుడు ఎంత వచ్చింది కాటా? ఎంత వచ్చింది అది? 30 కేజీలు ఎక్కడ, 50 కేజీలు ఎక్కడ? సంబంధం ఉంది అసలు?
కేసు పెడదాం, ఏం కాదు,
30 కేజీలు, 20 కేజీలు సగానికి సగం దింగుతాను. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు? ఏ ఊరు? జూలూరుపాడికి చర్లకి సంబంధం ఉందా?
కేసు పెట్టి
130 140 కిలోమీటర్లు వచ్చి అప్పారావు వస్తాండు. అసలు సంబంధం లేకు అన్న.
ఎంత దారుణమా మీరు? ఆడ కన్ను తెంగిన కాట ఎంత బాధ, పావనక పురగనక నానా మాటలు పెడితే వాళ్ళ కడుపు కొడతాం, ఎంత బాధ వీళ్ళకి.
రైతులు ఇక్కడ మొట్ట గుడిచి పోతారా? నాటకాలు దింగుతారా? నిలబడు, నిలబడు అక్కడ. రైతు ఏమో వాడు ఎకరం మండాలని ఆడు బొక్కుతాను. ఆ కాటా కూడా
33 కేజీలకు వచ్చింది మస్తు ఈ కాడ.
30 కేజీలు, 30 కేజీలు వచ్చిందట. మన కాటా మీద 50 కేజీలు వస్తుంది. 20 కేజీలు మోసం,
15 కేజీలు
20 కేజీలు తేడా.
చల్లగాడు పత్తి కొంటాం, పత్తి కొంటాం.
70 కేజీల మనిషి నా 30 కేజీల వచ్చేది.
అన్న ఏం మాటలు నాకేం తెలియదు అన్న.
దొంగ బండి తెలిసి
ఇప్పుడు ఎంత కష్టపడ్డారా రైతులు?
అదే కదా, వీళ్ళకి తెలిసి సత్తేనే కదా.
ఇప్పుడు ఎండకి వానకి తెలిసి ఎంత కష్టపడ్డాడైనా
బండి లోడ్ అయ్యేసరికి ఎంత దెంగపోతుంది, ఎంత దెంగపోతుంది.
ఎంత పట్టొచ్చు? పోయినసారి కొత్త వాళ్ళకి కొట్టారు కదా దోసిన పిల్లలే. మొత్తం తీరా నువ్వు వీడియోది.
అంతా మోసం చేయొచ్చా నువ్వు?
మీరేం చేస్తారు? కాటా చూసుకోవద్దా?
మనకు తెలియదు,
ఇప్పుడు తెలిసిపోయింది 50 కేజీలు వచ్చింది. మీరు మోసం, మీరు లాసిపోయినట్టే.
ఓనర్ ఎవడు?
ఎండకి వానకి
అందరం కలిసి
మరి 50 కేజీలు
నీకు డబ్బులు ఇచ్చేది ఎవడు చెప్పింది? డబ్బులు ఇచ్చేది ఎవడు చెప్పు?
డబ్బులు ఇచ్చే కదా
అందరూ కలిపే అన్న, నీకు వచ్చన్న ప్రామిస్ అన్న, దైవ సాక్షి చదువుతున్నా అన్న.
దైవం లేదు, సాక్షి లేదు.
దైవ సాక్షిగా చెప్తే మోసం
దేవుళ్ళు గివుళ్ళు ఎత్తే నరుకుతారు ఇక్కడ. దేవుళ్ళు గివుళ్ళు ఎత్తే గుద్ద రాలిపోద్ది.
ఇప్పుడు అయ్యా పాపం అంటే గొడ్డలతో నరికి ఇందులో పార్సిల్ చేస్తారు, మొట్ట గుడిచి పోతారు మీరు.
మా గురించి తెలవదు, నా కొడకల్లారా శాంతిని పంపిస్తారు. అదే అట. ఇప్పుడు గుద్ద కలిసిన ఎవరంటే వాళ్ళతో గట్లే ఉంటది.
చివరికి రమ్మని
చేసినా
కుదరదు, కుదరదు, కుదరదు.
ప్రామిస్ అన్న, నేను హాస్పిటల్కే పోయినా అన్న.
బండ్లు ఎవరు వస్తాయని చూసినాం.
ఈ ఫ్రాడ్ ఏంటి? ఈ ఫ్రాడ్ ఏంటి అంటానా?
ఒక్క కేజీ కాదు, 2 కేజీలు కాదు,
అది ఒక కేజీ అర కేజీ అన్న ఒక లెక్క ఉంటది కదా.
అర కేజీ కూడా
ఉండకూడదు, ఉండకూడదు.
అర్థం కాక మా రైతులందరూ ఏమో మీరు దేవుళ్ళు అనుకుంటారు, మమ్మల్ని దెయ్యాలు లాగుతారు. ఏంటంటే మీరు కాడాలు తెంగుతారు, రేటు పెడతారు కదా, మీరు దేవుళ్ళు, మేము దెయ్యాలు. 65 కొన్నరాట వీళ్ళు దేవుళ్ళు అవుతారు, మన.
నానా నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.